పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేతకు అధికారులు రంగం సిద్ధం చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని నిర్మాణాలపై హైడ్రా తరహా చర్యలకు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. కలెక్టర్ ఆదేశాలతో ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులు నగరపాలక సంస్థ పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించేందుకు సర్వే చేపట్టారు. రామగుండం కార్పొరేషన్లోని 5వ డివిజన్ మల్కాపూర్ మల్లపురాని కుంటలో ఎఫ్టీఎల్ పరిధిలో 16 నిర్మాణాలు ఉన్నట్లు అధికారులు గుర్తించి వారికి నోటీసులు అందజేశారు. దీంతో కాలనీ వాసులు తమకు ప్రభుత్వ పరంగా అన్ని శాఖల నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్లు ఉన్నప్పటికీ ఇబ్బందులకు గురి చేయడం సరైన విధానం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ వద్ద అన్ని రకాల ధృవీకరణ పత్రాలు ఉన్నాయని అంటున్నారు. పైసా పైసా కూడబెట్టుకుని ఇల్లు కట్టుకుంటే ఇలాంటి ఇబ్బందులకు గురి చేయడం వల్ల కుటుంబంతో బతికుండే పరిస్థితులు లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే గోదావరిఖని అడ్డగుంటపల్లి చెరువు తదితర ప్రాంతాలలో అధికారులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించుకున్న ఇళ్ల నిర్మాణాలపై సర్వే చేస్తున్నారు.
మాకు వచ్చిన సమస్య ఏంటంటే అండి, మేము ఒక 2 సంవత్సరాల క్రితం నుంచి ఇల్లు నిర్మించుకొని ఉన్నాం. మేము మాకు ఇరిగేషన్ వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారు, మాకు రెవెన్యూ వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారు, నాలుగు కన్వర్షన్ ఉంది, పర్మిషన్ కాపీస్ ఉన్నాయి. మాకు లోను కూడా వెళ్ళాము, మున్సిపల్ వాళ్ళు కూడా పర్మిషన్ కాపీ ఇచ్చారు. మేము గత 2 సంవత్సరాల నుంచి ఇల్లు లోను తీసుకొని కట్టుకొని ఉంటున్నాము. మాకు నిన్న మున్సిపల్ ఆఫీసు అధికారులు వచ్చి నోటీసులు జారీ చేయడం జరిగినది. ఇది అప్పుడు 2011 గూగుల్ మ్యాప్ ప్రకారంగా మీకు ఇచ్చామని అంటున్నారు. 2011 గూగుల్ మ్యాప్ ప్రకారంగా మాకు మరి ఇక్కడ ఇది ఎఫ్టీఎల్లో ఉంది అని అనుకున్నప్పుడు 2019-20లో మాకు పర్మిషన్లు ఎలా ఇచ్చారు? నోటీసులు ఇచ్చి 7 రోజులలో మీరు రిప్లై ఇవ్వగలరు, మేము ఎందుకు వీటిని కూల్చకూడదు, ఎందుకు మీ పర్మిషన్లు రద్దు చేయకూడదు అనేది విషయానికి మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మాకు అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కానీ, ఎవరైనా కానీ మాకు న్యాయం చేయగలరు.
ఇల్లు కాపాడు.
ప్రకారంగా 173 సర్వే నెంబర్లో మల్లపురాని కుంట అనేది ఉన్నది. 173 తర్వాత 172 సర్వే నెంబరు మాది, 171 సర్వే నెంబర్ మాది.
ఏది మా ఏం పోవు, మాకు పోతే మాత్రం ఇక మేమందరం ఇళ్ళనే ఉంటాం. ఇళ్ళ నుంచే మాకు ఏమన్నా ఒకటి చేయాలి. ఎందుకంటే అందరూ సింగరేణి జాబ్ లేనాక వచ్చిన అమౌంట్తోనే చేపించుకున్నారు. వాళ్ళకి బతకడానికి కూడా ఏం ఆధారం లేదు. ఇక అంత పెద్ద పెద్ద వాళ్ళమే ఉన్నాం ఇక్కడ. పిల్లలు ఎక్కడ పోయి బతుకుతారు, జాబులు చేస్తారు, మేము ఇక్కడ ఉన్నాం.
మీకు ఇప్పుడు నోటీసులు ఏమి ఇచ్చారో తెలుసా మీకు?
తెలుసు. ఏమి ఇచ్చిందంటే 173లో ఇచ్చేది 171లో కూడా ఇచ్చినాము.
ఏమి ఇచ్చారు?
మీది 171 కాబట్టి సంతకం పెట్టుర్రు అని ఇచ్చిండ్రు. అంటే 171 అని మేము సంతకం పెట్టినాం. ఏమి ఇచ్చినారంటే మేము 2019లో నుంచి తీసినాము. ఇది ఇప్పుడు ఇచ్చిర్రు కావచ్చు, 2019లో మేము తీసి పంపినాం కావచ్చు. మీరు పర్మిషన్ కోసం లెటర్లు ఇచ్చినాం. మాకు అవునా కాదా మేము చేసేది మీరు సంజయ్ చెప్పానంటే మాకు పర్మిషన్లు ఇచ్చినా మేము కట్టినామని చెప్పి మేము కూడా అప్పుడు పేపర్లు పంపించినాం.